హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పండుగలప్పుడు కానీ లేదంటే మనకి ఏదైనా కారంగా తినాలనిపించినా సరే ఇలా కారం పూస కనుక చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల పాటు ఉంటుంది కదా. సో మరి కారం పూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటి అనేది మీకు డీటెయిల్డ్గా నేను చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే ప్రాసెస్ అనేది అర్థం కాదు. సో మరి ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక పెద్ద పల్లెరం లాంటిది తీసుకున్నాను ప్లేటు. ఇందులోకి నేను ఒక కప్పు వరకు శనగపిండి జల్లెడలో వేసి జల్లించుకుంటున్నాను. సో జల్లెడ కాకపోయినా స్ట్రెయినర్లో వేసైనా సరే దీన్ని ఈ విధంగా జల్లించి తీసుకోవడం వల్ల పిండి అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో నేనైతే ఇలానే అదే కప్పుతో మూడు కప్పులు తీసుకున్నాను. నెట్ వెయిట్గా చెప్పాలనుకుంటే అది ఒక కేజీ వరకు శనగపిండి ఉంటుందన్నమాట. సో ఒక కేజీ శనగపిండి అయితే నేను తీసుకొని జల్లెళ్ళు వేసుకొని జల్లించుకున్నాను అనమాట. సో మీరు క్వాంటిటీ తక్కువైనా ఎక్కువైనా తీసేసుకోవచ్చు. సో ఎక్కువ స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ క్వాంటిటీ పిండి తీసేసుకొని మీరు ఈ విధంగా కారం పూసని చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. అది కొంచెం చేయాలనుకునే వారైతే కొంచెం తీసుకొని అయినా సరే ఈ ప్రాసెస్లో చేశారంటే చక్కగా చాలా బాగా క్రిస్పీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టుగా మనం ఈ కారం పూసని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇలా మూడు కప్పులు శనగపిండి నేను వేసాను కదా, ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకుందాము, పొడి బియ్యం పిండి అనమాట. సో మీకు ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పాలంటే కేజీ శనగపిండికి అర కేజీ వరకు బియ్యం పిండి వేసుకోవాలి ఇదన్నమాట. ఇలా ఈ కొలతలతో తీసుకోండి, కారం పూస చాలా బాగా మీరు చేసేయగలరనమాట. సో నేను ఇక్కడ అరకిలో వరకు పిండి తీసుకున్నానండి, పొడి బియ్యం పిండి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. నేను ఆ పిండే యూజ్ చేస్తాను. సో ఈ పిండి తీసుకొని దీన్ని కూడా జల్లించి పెట్టుకుందాము. ఈ విధంగా జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇందులోకి నేను వాము పొడి చేసి వేసుకుంటున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ల వాము తీసుకుని దీన్ని పౌడర్ చేసుకుని నేను వేసుకుంటున్నాను అనమాట. కారం పూస చేసేటప్పుడు మధ్యలో ఉండిపోతే మనకి పిండి అనేది పడదు కదా గొట్టంలో ఉంటే, సో అలా అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి మీ టేస్ట్ సరిపడే సాల్ట్ తీసుకోండి. నేను ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇంకా కారం మీరు తినే కారం బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి. నేనైతే నాలుగు టేబుల్ స్పూన్ల కారం, ఇంకా అర స్పూన్ వరకు పసుపు తీసుకుంటున్నాను. పసుపు మంచి కలర్గా రావటానికి కోసమే పసుపుని యూజ్ చేస్తాము. నెక్స్ట్ ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ పైన ఆయిల్ని వేడి చేసుకోవాలండి. ఈ ఆయిల్ ఎంత ఉంటుందంటే చిన్న గ్లాస్తో నేను వేసాను అనమాట. దీని వెయిట్ వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ అనమాట. సో ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఆయిల్ వేడి ఆయిల్ వేసుకొని చక్కగా ఆయిల్లోకి పిండి బాగా మిక్స్ అయ్యేటట్టుగా చేత్తో రఫ్ చేసుకుంటూ వేసుకోవాలి.
సో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పిండిని ఈ విధంగా కలుపుకోండి, చాలా బాగా వస్తుంది. సో ఇలా చేతితో రఫ్ చేసుకుంటూ ఒకవైపు నుంచి చక్కగా పిండిని కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలిపి పెట్టుకున్నాము. ఈ పిండి చేతితో ఇలా ముద్దలా చేస్తే ముద్దలా ఫామ్ అవ్వాలి. అలా అయితేనే మనకి పిండి అనేది చక్కగా ఈ విధంగా అయితేనే చక్కగా ఉన్నట్టు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళని కొంచెం కొంచెంగా యాడ్ చేద్దాము. మొత్తం ఒకేసారి వేసుకోవద్దు. గోరువెచ్చగా ఉండే నీళ్ళని పెట్టుకోండి. వేడి నీళ్ళు క్వాంటిటీ ఎంత అంటే ఇంత అంత అని కాదండి, కొంచెం ఎక్కువ నీరు పెట్టుకుంటే కొంచెం కొంచెంగా వేస్తుంటే వాటర్ మిగిలిపోతే పర్వాలేదన్నమాట. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకోవాలి. వేసుకొని చపాతీ ముద్దలాగా కలిపేసుకోండి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, సెమీ సాఫ్ట్గా ఈ విధంగా ఉంటేనే మనం పిండి గట్టిగా ప్రెస్ చేయవలసిన అవసరం లేదనమాట. చాలా ఈజీగా మనం గొట్టంలో నుంచి పిండి అనేది వస్తుంది. సో ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటేనే మనకి పిండి అనేది స్మూత్గా చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు మనం karampusa చేసుకునే గొట్టంని తీసుకుందామండి. గొట్టంలోకి పిండి చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకోవాలి. గొట్టం మొత్తం కూడా ఫిల్ చేసుకోవాలి పిండితో. ఈ విధంగా ఎంత పిండి పడితే అంత పిండిని ఫిల్ చేసుకోండి. సో మొత్తం పిండి ఈ విధంగా నిండుగా వేసుకున్న తర్వాత పైనుంచి క్లోజ్ చేసేసుకోండి. ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. సో ఆయిల్ అనేది నార్మల్గా హీట్లోనే ఉండాలన్నమాట. చిన్న పిండి ముద్దను వేసి ఇప్పుడు చెక్ చేసుకుందాము. సో పిండి ముద్ద ఇలా వేసిన వెంటనే ఇమీడియట్గా పైకి తేలింది కదా. సో ఫస్ట్ అయితే నేను సన్న karampusa చేశాను. ఇప్పుడు మీడియం సైజులో ఉండే karampusa చేస్తున్నాను. సన్న karampusa వీడియో కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతానండి, మీరు చూడండి. ఇదే ఆయిల్లో ఫస్ట్ బెల్లం ఉంటుంది కదా, బెల్లం మార్చుకున్నాను అనమాట, సన్నగా ఉండేది అది పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఇలా మీడియం సైజులో ఉండే karampusaని ఇప్పుడు చేస్తున్నాను అనమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆయిల్లో ఈ విధంగా మొత్తం కూడా వేసుకొని మంచిగా రెండు వైపులా చక్కగా వేయించుకోవాలి. ఇది వేగిందా వేగలేదా ఎలా తెలుస్తుందంటే ఆయిల్ బబుల్స్ అనేవి వస్తాయి కదా, ఆ బుడగలు అనేవి ఆగిపోతేనే మనకి చక్కగా వేగేటట్టు అనమాట. సో అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ నేను సన్న karampusa చేశానని చెప్పాను కదా, సో సన్న karampusa సగం చేశాను, మీడియం సైజులో ఉండే karampusa సగం చేశాను. నెక్స్ట్ దానికంటే కొంచెం పెద్ద సైజులో ఉండే karampusa సగం చేశాను అనమాట. ఇలా మూడు సైజులుగా మార్చేసుకొని చేశాను అనమాట. నేను తీసుకునే శనగపిండి, బియ్యం పిండి రెండు కలిపి కేజీన్నర పిండితో నేను ఇన్ని కారం పూసలు, మూడు రకాల కారం పూసలు చేస్తాను. దానితో పాటుగా నేను ఇక్కడ కొన్ని పప్పులు కూడా నానబెట్టానండి. అవేంటంటే గ్రీన్ గ్రామ్స్ సగం తీసుకొని నానబెట్టాను, ఇంకా మసూర్ దాల్, నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు, ఇలా కొన్ని పప్పులు నానబెట్టేసుకున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని వీటిని ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ముందుగా కారం పూసని చేశాను. ఈ కారం పూసని ఒక పెద్ద పల్లెరంలోకి తీసుకుందాము. తీసుకొని కారం పూసని ఇప్పుడు మిక్సర్ లాగా దీన్ని అరుచుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా చేసుకోవాలి. సో స్వీట్స్ ఆఫ్ స్టైల్లోలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ చేసుకునే కారం పూస కూడా ఇదే విధంగా చేసుకుని చక్కగా మిక్సర్ టైప్లో దీన్ని ఇలా ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఇలా మొత్తం కూడా నేను చేసేసాను అనమాట. ఇలా ఒక పెద్ద ప్లేట్లో వేసేసుకొని నేను చేసుకునే కారం పూస మొత్తం కూడా చక్కగా ఇలా అడుచుకుంటూ మిక్సర్ టైప్లో దీన్ని మొత్తం కూడా చేసేసాను ఈ విధంగా. సో ఇలా చేసుకున్న తర్వాత నేను ఫ్రై చేసిన దాల్ ఉంది కదా, ఈ దాల్ని కూడా ఇప్పుడు యాడ్ చేసేద్దాము. దీన్ని వేసుకున్న తర్వాత కొన్ని పల్లీలు ఉన్నాయి, పల్లీలు కూడా నేను ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను అనమాట. అలాగే జీడిపప్పు పలుకులు కొన్ని, నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెప్పల్ని చితక కొట్టుకొని వేసుకున్నాను అనమాట. అది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. సో నేను ఇవన్నీ అన్నీ కలిపి వేయాలనుకున్నాను కాబట్టి వేసుకున్నాను. సో మీరు అలా కాకపోయినా సరే కారం పూస కూడా చేసుకోవచ్చు. ఇంకా కొంచెం పైనుండి సాల్టు, నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం పైనుండి ఈ విధంగా స్ప్రింకిల్ చేసేసుకున్నామంటే ఇంకా కొంచెం స్పైసీగా ఉంటుందని చెప్పేసి నేను ఈ విధంగా వేసాను. వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవడమే. ఆల్మోస్ట్గా స్వీట్స్ ఆఫ్ స్టై స్టైల్లో లాగా మిక్సర్ ఎలా చేసుకోవాలో చూసారు కదా మరి. సో ఈ వీడియో చూసాక తప్పకుండా ఈ పండక్కి మీరు ఈ మిక్సర్ని రెడీ చేసేసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. సో I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. అయినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.